Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను తీసుకున్న సైజ్ వచ్చేసి thirty six size, blouse length వచ్చేసి fourteen inches, shoulder fifteen, chest round thirty six, waist round thirty two అనమాట. ఆర్మ్ హోల్ ఈ మెజర్మెంట్స్ ఉంటే చాలు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఈ వీడియోలో వచ్చేసి డీప్ నెక్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే చాలా ఇంపార్టెంట్ టిప్స్ కూడా చెప్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా ఒక రెఫరెన్స్ లైన్ డ్రా చేసుకున్నాక బ్లౌజ్ లెంత్ మనకి ఎంత ఫోర్టీన్ ఇంచెస్ ఉంది కదా, ఎక్స్ట్రా వన్ ఇంచ్ అనేది యాడ్ చేయండి. కింద హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది కావాలి కాబట్టి మన బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటుంది ఎంత ఉంటుందో అంతలో వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది యాడ్ చేసుకోవాలా. ఇక్కడ వచ్చేసి ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ క్యాలిక్యులేషన్ అయితే చూద్దాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చెస్ట్ రౌండ్ థర్టీ సిక్స్ కదా, one fourth of chest round అంటే మనకు నైన్ ఇంచెస్ వస్తుంది. Waist round eight inches, arm hole eight point two five వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ లెంత్. బ్యాక్ డీప్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్. ఓకే, మనకి ఇక్కడ వచ్చేసి డీప్ నెక్ కదా, డీప్ నెక్ వచ్చేటప్పటికి షోల్డర్ అనేది మనకి తగ్గిపోతుంది. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. థర్టీ సిక్స్ సైజ్కి ఫిఫ్టీన్ ఇంచెస్. కొంతమందికి ఇంకా ఎక్కువే ఉండొచ్చు, తక్కువైనా ఉండొచ్చు. సో మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఫిఫ్టీన్ ఇంచెస్లో హాఫ్ అంటే seven point five. Seven point ఫైవ్లో మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తగ్గించాలి. డీప్ నెక్ అయితే సెవెన్ ఇంచెస్ నుంచి నెక్ డెప్త్ సెవెన్ ఇంచెస్ వచ్చింది అనుకోండి, మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది రెడ్యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ షోల్డర్ క్యాలిక్యులేషన్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి ఫార్ములా అండి, ఇది గుర్తుపెట్టేసుకోండి. Fifteen minus three by two అంటే ట్వెల్వ్ బై టూ అవుతుంది. ఇక్కడ సిక్స్ ఇంచెస్ అనేది షోల్డర్ అవుతుంది. ఇందాక నేను minus one and half inch అని చూపించాను కదా, త్రీ ఇంచెస్లో హాఫ్ ఎంత, minus one and half inch, అందుకని అలా చూపించాను అనమాట. సో ఎలా చేసినా మనకి ఇదే వస్తుంది. ఈ ఫార్ములా అయితే యూజ్ చేయండి, చాలా నీట్గా వస్తుంది షోల్డర్ క్యాల్కులేషన్ అనేది. ఇది డీప్ నెక్ కోసం అనమాట. ఇప్పుడు ఈ సిక్స్ ఇంచెస్ అనేది మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. టాప్ లైన్ దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. షోల్డర్ అనేది కరెక్ట్గా ఉంటే, షోల్ చెస్ట్ రౌండ్ అనేది కరెక్ట్గా ఉంటే మనకి బ్లౌజ్ అనేది జారిపోదు అనమాట. ఈ రెండు అనేవి కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ హోల్ లెంత్, దీన్ని మనం చెస్ట్ లెంత్ మార్కింగ్ చేస్తాం కదా, దానికోసం నెక్స్ట్ క్యాలిక్యులేషన్ అయితే చేయాలి. ఫస్ట్ మనం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి గుర్తుంటుంది అనమాట స్టిచ్ లైన్ అనేది, దానికోసం మనం ముందే మార్క్ చేసి పెట్టుకోవాలా. ఇక్కడ సిక్స్ ఇంచెస్ ఇక్కడ సిక్స్ ఇంచెస్ చేసి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫార్ములా వచ్చేసి ఇక్కడ చెస్ట్ రౌండ్ వచ్చేసి థర్టీ సిక్స్ కదా, chest round by six plus one inch అనేది బోట్ నెక్కి హై నెక్ బ్లౌజ్లకి సెట్ అవుతుంది. కానీ డీప్ నెక్ బ్లౌజులోకి వచ్చేసేటప్పటికి చెస్ట్ రౌండ్ బై సిక్స్ అనేది తీసుకుంటే సరిపోతుంది అనమాట.
బోట్ నెక్ హై నెక్ వచ్చినప్పుడు కంపల్సరీ ప్లస్ వన్ అనేది యాడ్ చేయండి. డీప్ నెక్స్కి అయితే చెస్ట్ రౌండ్ బై సిక్స్ అనేది తీసుకోండి. ఇప్పుడు థర్టీ సిక్స్ బై సిక్స్ అయితే సిక్స్ అవుతుంది. deep neck blouse కాబట్టి నేను చెస్ట్ రౌండ్ బై సిక్స్ తీసుకున్నాను. దీన్ని మనం చెస్ట్ లెంత్ అని కూడా అంటాము. ఈ విధంగా స్టార్టింగ్ నుంచి పెట్టుకోండి. టేప్ అనేది స్టిచ్ లైన్ దగ్గర నుంచి కాకుండా పైకి పెట్టుకొని ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇది చెస్ట్ లైన్ అని ఎందుకంటున్నామంటే ఇక్కడ చెస్ట్ చెస్ట్ రౌండ్ అనేది మనం మార్కింగ్ చేసుకుంటాము. సో ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత రౌండ్ మెజర్మెంట్స్ అయితే మార్కింగ్ చేసుకోవాలా. చెస్ట్ లైన్, వేస్ట్ లైన్ అనేవి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ రౌండ్ మెజర్ మెజర్మెంట్స్ వచ్చేసి చెస్ట్ రౌండ్ ఎంత thirty six, thirty six by four అంటే nine inches. Extra margin one and half inch తీసుకున్నాను. ఇక్కడ వేస్ట్ రౌండ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ ఉంది. బై ఫోర్ చేస్తే ఎయిట్ ఇంచెస్ అవుతుంది. ఎయిట్ ఇంచెస్ మార్కింగ్ చేసిన తర్వాత డాట్ కోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత ఎక్స్ట్రా మార్జిన్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి డాట్ కోసం తీసుకున్నాం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా. ఇప్పుడు ఇవి ఇవి లైన్స్ అనేవి మనం కలిపేసుకుందాము. ఈ విధంగా కలుపుకోండి. ఇక్కడ వచ్చేసి డాట్ మార్కింగ్ కోసం వన్ ఇంచ్ మార్కింగ్ చేసాం కదా, సో ఎయిట్ ఇంచెస్ని మనము ఈ విధంగా ఫోల్డ్ చేయండి. వేస్ట్ రౌండ్ ఎంత ఉంటే దాన్ని బై టూ చేసుకోండి. ఇప్పుడు వేస్ట్ రౌండ్ నాకు one fourth of eight inches వచ్చింది. ఎయిట్ ఇంచెస్ని బై టూ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది డాట్ కోసం మార్కింగ్ చేశాను. సో డాట్ అనేది డాట్ లెంత్ అనేది నేను ఇప్పుడు మార్కింగ్ చేయను, ఎందుకంటే నెక్ని మనం డ్రాఫ్ట్ చేసిన తర్వాతే మార్కింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి షోల్డర్ టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. టూ ఇంచెస్ తీసుకుంటే మనం స్టిచ్చింగ్ కోసము త్రీ ఫోర్త్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ వచ్చేసి ఆర్మ్ హోల్ సైడ్ స్టిచ్ చేస్తాము. వన్ ఫోర్త్ అనేది నెక్ సైడ్ స్టిచ్చింగ్ కోసం తీసుకుంటాం అనమాట. నెక్ డీప్ వచ్చేసి ten and half, ten and half అయితే మనము టెన్ పాయింట్ టూ ఫైవ్ అనేది తీసుకోండి. స్టిచ్ లైన్ నుంచి నేను తీసుకుంటున్నాను. టెన్ పాయింట్ టూ ఫైవ్ తీసుకుంటే స్టిచ్చింగ్ తర్వాత టెన్ అండ్ హాఫ్ అవుతుంది. కింద వన్ ఫోర్త్ స్టిచ్ చేస్తాం కదా. ఇప్పుడు ఇక్కడ నాకు త్రీ పాయింట్ టూ ఫైవ్ వచ్చింది. నేను వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నా. ఫోర్ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. అది మనకి నెక్ అనేది బ్రాడ్గా కావాలి అనుకుంటే ఏ విధంగా అయినా అంటే ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ అయినా పెంచుకోవచ్చు. నెక్ బ్రాడ్నెస్ అంటే డీప్ నెక్ డీప్ యొక్క విడ్త్ అనేది పెరిగే కొద్దీ చాలా చేంజెస్ ఉంటాయండి. ఇప్పుడు నేను త్రీ అండ్ హాఫ్ వరకే చూపిస్తున్నా. ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్. ఇక్కడ నెక్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇది టూ ఇంచెస్ విడ్త్ రావాలి స్టిచ్చింగ్ తర్వాత. అంటే ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేయాలా.
హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇటు సైడ్ వచ్చేసి one fourth, total two three fourth అనేది మనం పెట్టుకున్నాము. ఇప్పుడు డాట్ హైట్ అనేది మనం ఇక్కడ కరువు అనేది డ్రా చేసిన తర్వాత ఆ కరువులోకి డాట్ అనేది రాకూడదు, అలా వస్తే ఫినిషింగ్ నీట్గా ఉండదు. కాబట్టి నెక్ డ్రాఫ్టింగ్ చేసిన తర్వాత డాట్ ఎక్కడ ఉంటే బాగుంటుందని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి నెక్. ఇప్పుడు డాట్ హైట్ వచ్చేసి మినిమం ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలాగా చూసుకోండి. మనకి నెక్ హైగా ఉంటే ఇంకా పొడవైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. త్రీ అండ్ హాఫ్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టుకున్నా నేను. ఈ విధంగా డాట్ అయితే డాట్ లెగ్స్ అయితే మార్కింగ్ చేసేసుకుందాము. ఇప్పుడు నెక్ బ్రాడ్నెస్ అంటే డీప్ విడ్త్ అనేది పెరిగితే కానీ చేంజెస్ ఉంటాయండి. అవన్నీ అవి మనం కంపల్సరీ చూసుకోవాలి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాము. ఒకవేళ మనం ఫోర్ ఇంచెస్ తీసుకుంటే ఇక్కడ one fourth of chest round తీసుకున్నాం కదా, ఫోర్ ఇంచెస్ తీసుకున్నాం అనుకో బ్రాడ్నెస్ పెరుగుతుంది. అప్పుడు క్లాత్ అనేది మనకి స్ట్రెచ్ అవుతూ ఉంటుంది, ముడతలు వస్తుంది అనమాట బ్యాక్ పార్ట్లో. సో అలాంటివి మనకి రాకుండా ఉండాలి అనుకుంటే ఇక్కడ కొన్ని చేంజెస్ చేసుకోవాలన్నమాట. డీప్ విడ్త్ పెరిగే కొద్దీ చెస్ట్ రౌండ్ ఇప్పుడు one fourth of chest round nine inches తీసుకున్నాం కదా, మైనస్ వన్ ఫోర్త్ అనేది చేయాలి. ఈ విధంగా రౌండ్ మార్కింగ్ చేశాక ఇది బాగా స్ట్రెచ్ అవుతుంది. సో స్ట్రెచ్ అయ్యేటప్పటికి క్లాత్ అనేది ముడతలు ముడతలుగా వస్తుంది. అప్పుడు మనం మైనస్ వన్ ఫోర్త్ అనేది తీసేస్తే పట్టినట్టు నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ డాట్ కూడా కొంచెం మూవ్ చేసుకోవచ్చు అనమాట. విడ్త్ డా మనకి నెక్ విడ్త్ పెరిగే కొద్దీ డాట్ని అనేది మూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చి ఆర్మ్ హోల్ చూసుకుందాం. ఈ విధంగా మిడ్ పాయింట్ తీసుకోండి. మిడ్ పాయింట్ తీసుకున్న తర్వాత ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో వన్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఫార్టీ సైజ్ అబోవ్ ఉన్న వాళ్ళకి వన్ పాయింట్ టూ ఫైవ్ వరకు కూడా పోవచ్చు. కొంచెం అటు ఇటు ఒక లైన్ అటు ఇటు నీట్గా సెట్ అవుతుంది ఎవరికైనా. ఈ విధంగా కర్వ్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ హోల్ వచ్చేసి మనకి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఉంది. దాన్ని ఆఫ్ చేస్తే ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ అనేది మనకు రావాలి. సో హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి ఇక్కడ మొత్తం టోటల్ నేను హాఫ్ ఇంచ్తో స్టిచ్ చేస్తాను కాబట్టి ఈ విధంగా హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం మెజర్ చేసుకోవాలా. ఈ చెస్ట్ ఆర్మ్ హోల్ లెంత్ అని చెప్పాను కదా, అది కొన్ని రెఫరెన్స్ మాత్రమే. కొన్ని సైజులో కరెక్ట్గా సెట్ అవుతుంది, కొన్ని సైజులో కొంచెం అటు ఇటు మూవ్ అవుతుంది వాళ్ళకున్న ఆర్మ్ హోల్ని బట్టి. థర్టీ సిక్స్ సైజ్కి నేను seventeen arm hole, seventeen and half arm hole ఉన్న వాళ్ళని కూడా చూశాను. సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఉండాలని రూల్ లేదు. సో ఇవన్నీ చేంజ్ అవుతాయి, మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చెక్ చేసుకోండి.
నాకు వచ్చేసి ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందనమాట. సో నా నాకు రావాల్సింది eight point two five two five point two five అనేది ఎక్కువ వచ్చింది, వన్ ఫోర్త్ అనేది ఎక్కువ వచ్చింది. సో ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఎక్కువ వచ్చింది అనుకున్నప్పుడు ఒక లైన్ ఎక్కువ షిఫ్ట్ చేయాలి పైకి, తక్కువ వస్తే కిందికి షిఫ్ట్ చేయాలి. ఇప్పుడు నేను పైకి షిఫ్ట్ చేస్తున్నాను, జస్ట్ ఒక లైన్ అంతే, టేప్లో ఒక లైన్ అనుకోండి. ఈ విధంగా షిఫ్ట్ చేసి ఆర్మ్ హోల్ అనేది డ్రా చేసుకోండి, అప్పుడు ఎగ్జాక్ట్గా వస్తుంది మనకి. హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వస్తే వన్ ఫోర్త్ చేయండి, వన్ ఇంచ్ వస్తే హాఫ్ ఇంచ్. ఇప్పుడు నాకు జస్ట్ వన్ ఫోర్త్ కాబట్టి ఒక్క లైన్ అనేది నేను పైకి షిఫ్ట్ చేస్తాను, తక్కువ వస్తే కిందికి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మెజర్ చేసుకోండి, నాకు నెక్స్ట్ టైం ఎగ్జాక్ట్గా వచ్చింది. డాట్ కటింగ్ చేసేటప్పుడు ఎలా కటింగ్ చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి ఈ డాట్ లెగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి స్టిచ్ లైన్ వరకు ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇది ఎందుకంటే డాట్ స్టిచ్ చేసిన తర్వాత మనకి డౌన్కి రాకుండా ఉంటుంది, సైడ్ ముడతలు రాకుండా ఉంటుంది. డాట్ని కట్ చేసేటప్పుడు ఫోల్డ్ చేసి కట్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసుకోవాలి స్కేల్ పెట్టి సమానంగా ఉందా లేదా అని, లేకుంటే కొంచెం పైకి లైన్ వస్తుంది అనమాట డ్రా చేయడానికి. మనం పైకి డ్రా చేస్తే అది స్టిచ్చింగ్ అప్పుడు ఫ్రంట్ బ్యాక్ నీట్గా ఉంటాయి. ఇంకా షోల్డర్స్ జార జారకుండా ఉండాలా డీప్ ఎక్కువైనప్పుడు అన్నప్పుడు ఒక పాయింట్ అంటే వన్ ఫోర్త్లో హాఫ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇంకా డీప్ ఎక్కువైతే వన్ ఫోర్త్ అయినా మనము ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలా. ఇప్పుడు వచ్చేసి డాట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసి కటింగ్ చేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. క్లాత్ మీ క్లాత్ మీదైనా సరే ఈజీగా వస్తుంది. ఈ విధంగా కటింగ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సైడ్స్ నెక్ అనేది కట్ చేసుకోండి. నేను త్రీ అండ్ హాఫే కటింగ్ చేస్తున్నా. ఇక్కడ ఒక లైన్ డౌన్ చేశాను కదా, జారకుండా ఉండడం కోసం ఈ లైన్ అనేది ఈ విధంగా కట్ చేసుకోండి. నేను సెకండ్ గీసిన ఆర్మ్ హోల్ అనేది కటింగ్ చేశాను, చూసారు కదా. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching.